సూరన్నగారి పొడుంకాయ కథ, తెనాలి రామకృష్ణ కథ. పింగళి సూరన్నగారికి ముక్కు పొడుం పీల్చే అలవాటు ఉంది. ఆయన వేళ్లతో పొడుమును ముక్కురంధ్రాల్లోకి ఎగపీల్చి క్షణం పాటు అనూహ్యమైన ఆనందానుభూతిలో మునిగిపోతారు. ఆ క్షణం తరువాత బురదలో పొర్లాడిన పంది ఒక్కసారిగా లేచి ఒళ్ళు విదిల్చుకున్నట్లు ఒళ్ళు విదిల్చుకుంటారు. అది చూసేవాళ్ళకి నవ్వు పుట్టిస్తుంది. ఒకసారి ఆయన సభ జరుగుతుండగా రొంటి నుంచి పొడుంకాయ తీసి బర్రుమంటూ ముక్కులోకి నస్యం దట్టించారు. రాయలు వారు మందహాసం చేస్తూ, సూరన్న గారికి వారి పొడుంకాయకి జన్మజన్మల బంధం ఉన్నట్లుందే అని చమత్కరించారు. రామకృష్ణుడు చప్పున లేచి, అది మామూలు సంబంధం కాదు ప్రభు, శివునికి నందికి ఉన్నంత సంబంధం అన్నాడు. సూరన్నగారు పొడుం పీల్చిన అనుభూతిలోంచి తేరుకుంటూ, నా పొడుంకాయకి శివుడికి సంబంధం ఏమిటట అని అడిగారు. అప్పుడు రామకృష్ణుడు నవ్వి,
ద్యోవాహిని ద్వీప ధూమవర్ణంబులు హరునిటల విలోచన నాగ్నిగాచి జల సంభవు కమండలువునందున పాంచజన్యమౌక్తికి చూర్ణ సంగతముగా అనిమిషధేను హయ్యంగ వీనము బోసి కౌమోదికి గదాగ్రమున నూరి కైలాసవన బిల్వ గణశలాటుబులోన కూరి విశ్వక్సేను భూరినేత్ర కోణశకలంబునను మూగగూర్చీడిన పొడువు బీల్చుట సురలు కన్మోయరజుడు పాలముల రవాయు హరిజగల్పాలనాప్తి నడరు హరుడభిషేక జాడ్యంబు విడుచూ.
ఆకాశగంగ లంకలో పెరిగిన పొగాకు తెచ్చి శివుని మూడో కంటి నిప్పు మీద కాచి బ్రహ్మదేవుని కమండలంలో వేసి విష్ణుమూర్తి శంఖమైన పాంచజన్యము చూర్ణాన్ని సున్నముగా కామధేను యొక్క తాజా నెయ్యి అందులో పోసి విష్ణువు యొక్క కౌమోదకి గదతో నూరి కైలాసవనంలోని మారేడు చెట్ల కాయలలో నింపి విశ్వక్సేనుడి బెత్తపు ముక్కలు కోసి ఆ కాయలకు బిరడాలు పెట్టి దేవతలంతా పొడుం పీలుస్తున్నారు. పొడుం పీల్చడం చేతనే దేవతలెన్నడూ కన్నుమూయరు. అది పీల్చడం చేతనే బ్రహ్మ మనుషుల లలాటం పైన విధివ్రాత రాస్తున్నాడు. అది పీల్చడం చేతనే విష్ణువు జగత్తుని పాలించగలుగుతున్నాడు. అది పీల్చడం చేతనే నిరంతర అభిషేకం చేత తడుస్తున్న శివుడు జలుబు లేక సుఖంగా ఉన్నాడు. ఆ శివుడు ముందు నందిలా శివలింగం వంటి పొడుంకాయకి నంది వంటి వారు సూరన్నగారు. అక్కడా ఇక్కడా నందిలేని శివుణ్ణి ఊహించగలమా ప్రభు అన్నాడు రామకృష్ణుడు. పెద్దన్నగారు నవ్వుతూ, పొడుంకాయ వెనుక సూరన్న అనే ఆంబోతు రంకులేస్తుందని భలే కనిపెట్టావయ్యా అన్నారు. ఆ మాటకు అందరూ గొల్లునవ్వారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.